ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Karnataka, దక్షిణ కర్ణాటకలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ధర్మస్థలాలో ఏళ్ల తరబడి జరిగినటువంటి వందలాది మంది అమ్మాయిలు, యువత, ఆడవాళ్ల అత్యాచార ఘటనలకు సంబంధించి రోజులు గడిచిపోతున్న కొద్దీ అసలు కేసు కొలిక్కి రాకపోయినప్పటికీ షాకింగ్ విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ధర్మస్థల పుణ్యక్షేత్రంలో గతంలో పనిచేసినటువంటి శానిటేషన్ వర్కర్ చేసినటువంటి ఆరోపణలు, దానికి తగ్గట్టుగా అతను సాక్ష్యాధారాలను చూపించినప్పటికీ కూడా ఇంకా నమ్మకం కలగట్లేదు. పోలీసుల దగ్గర నుంచి ఒక మాకు కావాల్సినటువంటి న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం లేదు అనేటువంటి బాధిత కుటుంబాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఎట్ the same time గతంలో ధర్మస్థల పుణ్యక్షేత్రానికి సంబంధించి ఎవరైతే ట్రస్ట్ మెంబర్స్ ఉన్నారో దాంతోపాటుగా ట్రస్ట్ బోర్డ్ అలాగే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారి మీదే ఇప్పుడు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసు జూలై 3న వెలుగులోకి వచ్చింది. గతంలో ధర్మస్థల పుణ్యక్షేత్రంలో శానిటేషన్ వర్కర్గా పనిచేసినటువంటి వ్యక్తి 10 ఏళ్ల తర్వాత బయటికి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. 164 పేజీల పోలీస్ కంప్లైంట్ అనేది ఇచ్చాడు. ఆ 20 ఏళ్ల కాలంలో తను 1995 నుంచి 2014 వరకు శానిటేషన్ వర్కర్గా ధర్మస్థల పుణ్యక్షేత్రంలోనే వర్క్ చేశాను. ఆ సమయంలో జరిగినటువంటి హత్యాకాండలు, అందులో 12 ఏళ్ల చిన్నారుల దగ్గర నుంచి మహిళలు, అమ్మాయిలు ఉన్నారు. వారందరి మీద అత్యాచారం చేసినట్టుగా ఘటనలు ఉన్నాయి. నా చేతులతో నేనే స్వయంగా వారందరినీ పాతి పెట్టాను. ఒక్కోసారి పెట్రోల్, డీజిల్ పోసి కూడా తగలబెట్టాను. కొన్నిసార్లు అక్కడే ధర్మస్థల పుణ్యక్షేత్రానికి ఆనుకొని ఉన్నటువంటి నేత్రావతి నదిలో కూడా వాటిని వదిలేశాను అని ఆ మాట చెప్పి దానికి సంబంధించి తన ఇద్దరు లాయర్లతో కలిసి ధర్మస్థల పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు ఆ శానిటేషన్ వర్కర్. కరెక్ట్గా జూలై 11న తన ఇద్దరు లాయర్లతో కలిసి జూలై 11న బెల్తంగడి కోర్టుకి తన ఇద్దరు లాయర్లతో కలిసి ఆ శానిటేషన్ వర్కర్ వచ్చినప్పుడు కూడా తను గతంలో పాతి పెట్టినటువంటి ఒక మహిళ స్కెలిటన్ని బ్యాగ్లో వేసుకొని తీసుకొచ్చి కోర్టుకి సబ్మిట్ చేసినప్పటికీ కూడా పోలీసులకి ఆ కంప్లైంట్ చేసినటువంటి ఆ మాజీ శానిటేషన్ వర్కర్ మీదే అనుమానాలు ఉన్నాయి. ఎందుకని 10 ఏళ్ల పాటు కనిపించకుండా పోయాడు, ఇప్పుడు సడన్గా బయటికి రావడం వెనకాల ఉన్నటువంటి మర్మం, మతలబు ఏంటి? తనకి బ్రెయిన్ మ్యాపింగ్ టెస్టులు చేయాలి, ఫింగర్ ప్రింటింగ్ టెస్టులు చేయాలి, నార్కో అనాలిసిస్ టెస్టులు చేయాలి అనేది పోలీసులు ముందు నుంచి వాదిస్తూనే వచ్చారు. జూలై 11న తనని బెల్తంగడి కోర్టులో హాజరుపరిచినప్పటికి కూడా పోలీసులు నమ్మకం కుదరలేదు. అయితే సీఎం సిద్ధరామయ్య మాత్రం ఇది దేశవ్యాప్తంగా సంచలనం కలిగించి ఒక పెద్ద ఎత్తున చర్చకు దారితీయడంతో నలుగురు పోలీస్ ఉన్నతాధికారులతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ను ఏర్పాటు చేసినప్పటికీ బాధిత కుటుంబాలు మాత్రం ఆ కేసుని సిబిఐకి అప్పగించాలి అనేటువంటి డిమాండ్ని పదే పదే చేస్తూ వస్తున్నారు. సో ధర్మస్థల పుణ్యక్షేత్రానికి సంబంధించి ఆనుకొని అక్కడే నేత్రావతి నది ఉంటుంది. అక్కడ వెస్ట్రన్ ఘాట్స్, పశ్చిమ కనుమలు ఉన్నాయి. అక్కడ దట్టమైనటువంటి అడవులు ఉన్నాయి. ఆ అడవుల నేపథ్యంలోనే ఇలా ఒక పక్కన నది, ఆ తర్వాత వెస్ట్రన్ ఘాట్స్ అనేవి ఉన్నాయి. ఆ నదులు అక్కడే మేము నా చేతులతో వారిని వదిలేశాను. ఇక బెల్తంగడికి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ కూడా గత కొన్నేళ్లుగా, అంటే ఆల్మోస్ట్ కొన్ని దశాబ్దాలుగా అక్కడ నదితో పాటుగా వెస్ట్రన్ ఘాట్స్ అడవుల్లో బోల్డ్ అన్ని డెడ్ బాడీస్ని చూసాము. వాటిని ప్రాపర్గా ఖననం చేయకపోవడం వల్ల, చాలా లోతుగా తీసి తవ్వి పెట్టకపోవడం వల్ల, పై పైనే మట్టి కప్పి పెట్టడం వల్ల వర్షానికి అవి కొట్టుకుపోవడంతో అక్కడ వైల్డ్ బోర్స్, అడవి పందులతో పాటుగా అడవి మృగాలు ఆ శవాల్ని పీక్కు తినడం మా కళ్ళారా మేము చూసాము అనేటువంటి బెల్తంగడి చుట్టుపక్కల, ఆ తర్వాత ధర్మస్థల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పినటువంటి ఒక వాదన. వీళ్ళందరూ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కరెక్ట్గా ఈ అంశానికి సంబంధించే ప్రధానమైనటువంటి పర్సన్ అందరూ వేలెత్తి చూపిస్తోంది, ఆరోపిస్తోంది ధర్మస్థల పుణ్యక్షేత్రానికి ట్రస్ట్గా ఉన్నటువంటి వీరేంద్ర హెగ్గడే కుటుంబానికి సంబంధించి. యాక్చువల్గా ఈ వీరేంద్ర హెగ్గడే ఎవరు? తను జైన మతస్థుడు అయినప్పటికీ కూడా ధర్మస్థల పుణ్యక్షేత్రం మంజునాథ స్వామి కొలువై ఉన్నటువంటి ఆ క్షేత్రంలో 800 సంవత్సరాలుగా వీరేంద్ర హెగ్గడే కుటుంబ సభ్యులే ట్రస్ట్ మెంబర్స్గా ఉంటున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే ధర్మస్థల పుణ్యక్షేత్ర ట్రస్ట్ అనేది జరుగుతోంది. సో ఈ కుటుంబ పరంపరలో వంశపారంపర్యంగా వీరేంద్ర హెగ్గడే 21st person. యాక్చువల్గా జైనుడు అయినప్పటికీ, జైన మతానికి చెందిన వాళ్ళు అయినప్పటికీ హిందూ మతానికి చెందినటువంటి ధర్మస్థల పుణ్యక్షేత్రానికి వాళ్ళు ట్రస్ట్ మెంబర్స్గా ఉన్నారు. అండ్ వీరేంద్ర హెగ్గడే చాలా పలుకుబడి ల్యాండ్ లార్డ్గా చెప్తూ ఉంటారు, బాగా డబ్బున్న వాళ్ళు ల్యాండ్ లార్డ్ అని చెప్తుంటారు. వీరేంద్ర హెగ్గడే ప్రస్తుతం రాజ్యసభ ఎంపీ. తనకి గతంలో పద్మభూషణ్తో పాటుగా పద్మ విభూషణ్ అవార్డులు వచ్చాయి. 2022లో రాజ్యసభకి నామినేట్ చేశారు స్వయంగా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. తను చేసినటువంటి సేవకి సేవా రంగంలో భాగంగా రాజ్యసభ సభ్యుడయ్యారు. ఎట్ the same time శ్రీ ధర్మస్థల క్షేత్రం SDM educational society కూడా తను ప్రెసిడెంట్గా ఉన్నారు. తన చుట్టూ, తన కుటుంబ సభ్యుల చుట్టూ, ట్రస్ట్ బోర్డు మెంబర్ల చుట్టూ ఈ వాదనంతా కొనసాగుతూ వస్తుంది. వాళ్ళు చేసినటువంటి పని వల్లే ఇప్పటికీ చాలా పవర్ఫుల్ పర్సన్స్ కాబట్టి ఇక్కడ కేసును నీరుగార్చారు. ఇదే వాదన ఎక్స్ శానిటేషన్ వర్కర్ కూడా తను అదే మాట చెప్తూ వస్తున్నారు. చాలా పలుకుబడి ఉంది కాబట్టి తనను బెదిరించారు. తను కనుక ఖననం చేయకపోతే, వాటిని శవాలను కనుక పడేయకపోతే తన మీద కేసులు పెడతాము, లేకుంటే తనని చంపేస్తామని బెదిరించారు. ఎట్ the same time తన ఫ్యామిలీకి చెందినటువంటి ఒక ఆడపిల్ల మీద కూడా అఘాయిత్యం చేయబోయేసరికి తనను తప్పించుకొని ఇంకో ఊరికి తీసుకెళ్ళిపోయాను. 10 ఏళ్ల పాటు అజ్ఞాతంలో ఉన్నాను. ఇప్పటికీ కూడా నేను ఎవరినైతే ఖననం చేశానో, ఎవరినైతే శవాలను అలా నదిలో వదిలేశానో వారికి ప్రాపర్గా అంత్యక్రియలు జరగలేదు అనేటువంటి గిల్టీ ఫీలింగ్ నాలో ఉంది. ఆ ఆత్మలు నన్ను వెన్నాడుతున్నాయి అనేటువంటి ఆ భావనతోనే నేను ముందుకొచ్చాను అని ఎవరైతే కంప్లైంట్ చేశారో తను చెప్పాడు. యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రెండు ఫోటోలకి సంబంధించి కూడా సో ఈ ఒక తల్లి ఇప్పటికీ కూడా పోరాడుతోంది. తన కూతురు 17 ఏళ్ల తన కూతురు ఈ SDMకి సంబంధించినటువంటి స్కూల్స్లోనే చదివేది. తను సడన్గా అబ్స్కాండ్ అయిపోయింది. 17 ఏళ్ల కూతురు ఆ రోజు తాము జరుపుకుంటున్నటువంటి అది పండగ రోజు, ఆ రోజు కూడా ఇంట్లో తినకుండా వెళ్ళిపోయింది, సడన్గా మాయమైపోయింది. ఇంకా ఆ తర్వాత తను కనిపించట్లేదు. ఈ తల్లి ఇప్పటికీ కూడా పోరాటం చేస్తుంది. తను వీరేంద్ర హెగ్గడేకి కుటుంబ సభ్యులు, ఆ తర్వాత ధర్మస్థల పుణ్యక్షేత్రానికి చెందినటువంటి వాళ్లే తన కూతుర్ని చంపారు అనే మాట. దీంతో పాటుగా ఇంకొక ఫోటోని మనం చూస్తున్నాము. ఈ అమ్మాయి కూడా 20 ఏళ్ల అమ్మాయి, తను మెడికల్ స్టూడెంట్. తను కూడా టెంపుల్కి వెళ్ళింది, దర్శనానికి వెళ్ళింది. అదే తనకి ఆఖరి రోజు అయింది. ఆ తర్వాత 2 డేస్ తర్వాత ఒంటి మీద బట్టలు లేని స్థితిలో ఆ అమ్మాయి డెడ్ బాడీని తల్లి గుర్తించింది. ఇప్పటికీ కూడా తల్లి తన కూతురి ఆనవాళ్ళు ఏవీ లేకుండా చేసుకుంటోంది. ఇంట్లో ఉన్నటువంటి ఫోటోలన్నింటినీ కూడా చింపేసుకుంది, ఎందుకంటే వాటిని చూసిన కొద్దీ తన కూతురే గుర్తొస్తోంది. చివరికి ఇప్పటికైతే ఇన్నేళ్ల తర్వాత అయినా ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చింది కాబట్టి అక్కడ ఊరి వాళ్ళ హెల్ప్తో తన కూతురికి ఇప్పటికైనా చనిపోయి ఇన్నేళ్ల తర్వాత అయినా న్యాయం జరుగుతుంది అనుకుంటే, ఒత్తిడి అనేది విలేజర్ల మీద పెరిగింది కాబట్టి ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ఈ కేసులో నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలి అనేటువంటి పోరాటం చేస్తున్నారో వారు తన ఇంటికి రాకుండా, తన అడ్రస్ చెప్పకుండా అక్కడ ప్రెషర్ అనేది ఉంది కాబట్టి నేనే నా కూతురి ఫోటోతో ఇక్కడ మా ఇల్లు ఉంది అని చూపించుకోవడానికి నేనే అక్కడ రోడ్డు మీద ఏర్పాటు చేశాను అని ఆ తల్లి చెప్తోంది. సో ఈ కనీసం ఇలా ఈ అడ్రస్ చూసైనా నా ఇంటికి వస్తారేమో, నా కూతురికి నాకు న్యాయం జరుగుతుందేమో అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆ తల్లి వ్యక్తం చేస్తోంది. సో ఇప్పుడు బెల్తంగడి ధర్మస్థల పుణ్యక్షేత్రం, ఇప్పుడు వార్తల్లో నిలిచింది. సీఎం సిద్ధరామయ్య అయితే 164 పేజీల స్టేట్మెంట్ని ఆ ఎక్స్ శానిటేషన్ వర్కర్ ఇచ్చాడని చెప్తున్నప్పటికీ కరెక్ట్గా ఇప్పుడు వీరేంద్ర హెగ్గడేకి సంబంధించే మొత్తం అందరూ అక్కడే దృష్టి పెట్టారు. ఆయన ఆధ్వర్యంలో నడిచినటువంటి ట్రస్ట్లోనే ఇలాంటి అఘాయిత్యాలు జరిగాయి అనే మాట. సో ముందు నుంచి ఒక కాంట్రవర్సీస్ అయితే కొనసాగుతూ వస్తున్నాయి దీనికి సంబంధించి. యాక్చువల్గా గతంలో మనం చెప్పుకున్నట్టుగా 100-120 మంది అమ్మాయిలు అనుకుంటే ఆల్మోస్ట్ 462 మంది అమ్మాయిలకి సంబంధించినటువంటి మిస్సింగ్ కేసులు ఉన్నాయి. అందులో చాలా వరకు 12 ఏళ్ల నుంచి 49 ఏళ్ల వేదవతి అనేటువంటి మహిళకి సంబంధించినటువంటి కేసు. ఇది కూడా 1979లో జరిగినటువంటి వేదవల్లి అనే ఆవిడకి సంబంధించినటువంటి కేసు. ఇప్పుడు దానికి సంబంధించి అన్ని వెలుగులోకి రావాలి అనేటువంటి వాదనలు. సో 462 మంది మిస్సింగ్ కేసులు ఉన్నాయి. అందులో అసహజ మరణాలు అనేవి ఉన్నాయి. చాలా వరకు ఆ డెడ్ బాడీస్ మీద గాయాల గుర్తులున్నాయి, అత్యాచారం జరిగినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి. ఒంటి మీద బట్టలు లేని సిచ్యువేషన్లో వాళ్ళని ఉరి తీయడమో లేకుంటే రాళ్లతో కొట్టి చంపడమో, అపస్మారక స్థితిలోకి వెళ్ళిన తర్వాత ఊపిరాడకుండా చేయడమో, ఇలాంటి సంఘటనలు జరిగాయి అనే మాట ఆ శానిటేషన్ వర్కర్ అయితే పదే పదే చెప్తున్నాడు. ఇక కోర్టుకి తీసుకొచ్చినప్పుడు తన బ్యాగ్లో ఒక స్కెలిటన్ని తీసుకొచ్చిన తర్వాత రుజువుల్ని చూపించడానికి, నిజంగా ఇది జరిగింది అనే సాక్ష్యాల్ని చూపించడానికి ఆ ప్రాంతానికి నేను వెళ్తాను, నాతో పాటుగా మీరు రండి అని పోలీసులకి చెప్పినప్పటికీ తను తనతో పాటుగా ఇద్దరు లాయర్లు కలిసి నేత్రావతి నది ఒడ్డున ఒక ప్రాంతానికి వెళ్ళి వెయిట్ చేసినప్పటికీ పోలీసులు రాలేదు. వాళ్ళకి నేను స్వయంగా అక్కడ జరిగినటువంటి మారణకాండ, హత్యాకాండ, అత్యాచార ఘటనలకు సంబంధించి సాక్ష్యాలు చూపిస్తానని చెప్పినప్పటికీ కూడా పోలీసులు రాలేదు అనే మాట ఆ ఎక్స్ శానిటేషన్ వర్కర్తో పాటుగా అడ్వకేట్లు కూడా చెప్తున్నారు. బట్ పోలీసులు చెప్పే మాట, సడన్గా ఈ కేసుని మేము వెలుగులోకి తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడ అబ్స్కాండ్ అయిపోతాడేమో అనేటువంటి నమ్మకంతో ఇప్పుడు ఆయన చెప్పినటువంటి కేసు ఏదైతే ఒక స్కెలిటన్ని తీసుకొచ్చిన తర్వాత పోలీసులు ఒక మెడికల్ టెస్టులు మాత్రమే చేస్తున్నారు తప్ప ఫోరెన్సిక్ టెస్టులకి ఇంకా అంగీకరించలేదు అనేది శానిటేషన్ వర్కర్తో పాటుగా ఆయన అడ్వకేట్లు చెప్తున్నటువంటి మాట. సో మెడికల్ ఎగ్జామినేషన్ కోరుతున్నారు తప్ప, మెడికల్ ఎగ్జామినేషన్ జరగాలి, వైద్య పరీక్షలు జరగాలి అంటున్నారు తప్ప ఫోరెన్సిక్స్ టెస్ట్లు అనేవి ఇంకా జరగలేదు అనే మాట. సో ఈ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎన్ని ఉన్నప్పటికీ కంప్లీట్గా అక్కడ ధర్మస్థల పుణ్యక్షేత్ర ట్రస్ట్ బోర్డు మెంబర్లు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ల చుట్టే తిరుగుతోంది. ఒక కేసులో శిక్ష పడినప్పటికి కూడా అన్నోన్ పర్సన్కి, ఎలాంటి సంబంధం లేని పర్సన్కి శిక్ష పడింది. ఆ తర్వాత కోర్టు కూడా వదిలేసింది. చివరికి ఆ తల్లి పోరాటాలు చేసి ఆ దాన్ని సిఐడికి అటు నుంచి సిబిఐకి అప్పగించాలని కోరినప్పటికీ కూడా అది ఇంకా ముందడుగు పడలేదు. సో ఇన్నేళ్ల తర్వాతైనా ఈ అంశం వెలుగులోకి వచ్చింది కాబట్టి కనీసం ఇప్పటికైనా బాధితులకి, బాధిత కుటుంబాలకి న్యాయం జరుగుతుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. సిట్ కాకుండా సిబిఐకి అప్పగిస్తే బాగుంటుంది అనేటువంటి డిమాండ్ కూడా పెరిగింది. యాక్చువల్గా ఇప్పటికైతే చెప్తున్నటువంటి ఎక్స్ శానిటేషన్ వర్కర్ చెప్తున్న వివరాల్ని బట్టి చూస్తే వందల సంఖ్యలో జరిగాయి, బట్ 462 మరణాలు సంభవించాయి అనేది, అది కూడా డెకేడ్స్ టుగెదర్, దశాబ్దాల తరబడి కొనసాగుతూనే వస్తున్నాయి. వీటన్నిటికీ సెంటర్ పాయింట్ అయినటువంటి రాజ్యసభ మెంబర్ వీరేంద్ర హెగ్గడేకి సంబంధించి యాక్చువల్గా అటు కేంద్ర ప్రభుత్వం ఇంటర్వీన్ అవుతుందా? కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అయితే సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ ఎన్ని రోజుల్లో తమ రిపోర్ట్ని అందచేస్తుంది? నిజంగా ఇప్పటికీ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి మీదే అనుమానాలు అనేవి ఎందుకు వినిపిస్తూ ఉన్నాయి? ఆయనకి బ్రెయిన్ మ్యాపింగ్ టెస్ట్ చేయాలని, ఫింగర్ ప్రింటింగ్ టెస్ట్ చేయాలని, ఆయనకి సంబంధించి నార్కో అనాలిసిస్ టెస్టులు చేయాలనేది పోలీసులు ఇంకా ఎందుకు భావిస్తున్నారు? మరోవైపు బాధిత కుటుంబాలకు సంబంధించి సిబిఐకి అప్పగించాలి అనేటువంటి డిమాండ్ ఎందుకు వినిపిస్తోంది? యాక్చువల్గా అక్కడ మేము వందలాది శవాల్ని చూసాము. ప్రతిరోజు అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలు మనుషుల డెడ్ బాడీస్ని పీక్కు తింటూ కనిపించేవి అంటూ అక్కడికి నేత్రావతి నదికి అలాగే వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి అడవులకు వెళ్ళినటువంటి విలేజర్స్ చెప్తున్నటువంటి మాట. వీటన్నిటిని ఎప్పుడు పరిగణలోకి తీసుకుంటారు, ఎప్పుడు బయటికి వస్తుంది? సో బోల్డన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా వీటన్నిటికీ ఒక conclusion, end point and final result ఏముండబోతోంది comments రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.